అక్షయ సూపర్ స్పెషాలిటీ కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో గ్లాకోమా అవగాహన వారోత్సవాలు మార్చి 9 నుండి మార్చి 15 వరకు నిర్వహిస్తున్నట్లు కో ఫౌండర్ మరియు మేనేజింగ్ డైరెక్టర్, ప్రముఖ కంటి వైద్యులు ఎన్ ప్రవీణ్ కుమార్, డాక్టర్ రాహుల్ కుమార్ బాఫనా అన్నారు. విశాఖ నగరంలో అక్షయ సూపర్ స్పెషాలిటీ కంటి ఆసుపత్రిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
మార్చి 31 వరకు గ్లోకోమా స్క్రీనింగ్ టెస్టులు ఉచితంగా పొందవచ్చని తెలియజేశారు. గ్లాకోమా వల్ల కంటి ఆరోగ్యంపై దాని ప్రభావం చూపిస్తుందని, ఈ సమస్య గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి తమ ఆసుపత్రి సిబ్బంది కట్టుబడి ఉందన్నారు. ఈ వారోత్సవాల సందర్భంగా ప్రజలు తమ కంటికి సంబంధించిన సమస్యలను ఉచితంగా పరీక్షించుకోవచ్చని తెలియజేశారు. ఈ గ్లోకోమా వారోత్సవాలను కంటి రోగులకు చేసే సేవగా భావించి నిర్వహిస్తున్నామని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ గోపాలరావు మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రవీణ్ కుమార్, అక్షయ సూపర్ స్పెషాలిటీ ఐ హాస్పిటల్ కో ఫౌండర్ని, మేనేజింగ్ డైరెక్టర్. నేను క్యాట్రాక్ట్ మరియు రెటీనా సర్జన్ని. సో ఈ ప్రెస్ మీట్ దేనికి అంటే గ్లకోమా అవేర్నెస్ కోసం అండి. ఈ వరల్డ్ గ్లకోమా వీక్ అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా మార్చ్ 9 నుంచి 15వ తారీఖు వరకు వరల్డ్ గ్లకోమా వీక్ సెలబ్రేట్ చేస్తారు. దేనికోసం అంటే గ్లకోమా అవేర్నెస్ కోసం. సో గ్లకోమా అంటే ఏంటి అన్నది కూడా చాలామంది జనాలకు తెలియదు. అసలు ఎందుకు ఈ గ్లకోమా గురించి మాట్లాడాలి అంటే, ఈ గ్లకోమా అనేది సైలెంట్ కిల్లర్ లాంటిది. అంటే మనకి చూపు తగ్గిపోతుందని లాస్ట్ స్టేజ్ వరకు మనకు తెలియదు. అండ్ ఒక్కసారి గ్లకోమా వల్ల చూపు తగ్గిపోతే మళ్ళీ మనకి దాన్ని రికవర్ చేయలేము. మనం చేయగలిగిందల్లా ఉన్న చూపుని ఎంతైతే మిగులుతుందో అది కాపాడడం మాత్రమే. సో జనాలకి ఏమవుతుందంటే గ్లకోమా లాస్ట్ స్టేజ్లో తెలిసేసరికి అప్పటికే 90% చూపు తగ్గిపోతుంది. సో మిగిలేది ఒక 10% చూపు మాత్రం మిగులుతుంది. సో దీనికి ఎందుకు మనకి ముందుగా తెలియట్లేదు అంటే దీనివల్ల జనాలకు మామూలుగా చూపులో ఇబ్బంది అయితే ఏముండదు. అడ్వాన్స్డ్ స్టేజ్ వచ్చేంత వరకు చూపులో ఇబ్బంది ఏమి ఉండదు. అందుకే జనాలకి ఎవరికీ తెలియదు. సో మేము ఈ గ్లకోమా వీక్ అవేర్నెస్ ద్వారా జనాలకు తెలియజేద్దాం అనుకుంటుంది ఏమంటే, అందరూ ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారైనా వచ్చి కంటి నరం యొక్క తనిఖీ చేయించుకోవాలి. ఆప్టిక్ నర్వ్ యొక్క తనిఖీ చేయించుకుంటే మీకు గ్లకోమా ఉందా లేదా తెలుస్తుంది, లేదంటే అర్లీ స్టేజ్లో ఏమైనా ఉందా తెలుస్తుంది. దాని ద్వారా ఏంటంటే మీకు చూపు అనే అన్అవాయిడబుల్, దీన్ని అన్అవాయిడబుల్ ఏదైతే గ్లకోమా వల్ల చూపు తగ్గిపోతుందో అది ముందుగా డిటెక్ట్ చేసి మనం ఆ డిసీజ్ని ప్రోగ్రెషన్ నుంచి ఆపగలుగుతాం. డిసీజ్ ఇంకా పెరగకుండా హోల్డ్ చేయగలుగుతాం మెడిసిన్స్ ద్వారా, సర్జరీస్ ద్వారా, ఏదైనా సరే. సో ఈ గ్లకోమా అవేర్నెస్ వీక్ సందర్భంగా అక్షయ సూపర్ స్పెషాలిటీ ఐ హాస్పిటల్ ద్వారా ఏంటంటే ఈ మార్చ్ మంత్ మొత్తానికి ఈ మీడియా ద్వారా కానీ, న్యూస్ ఛానల్స్ చూసి ఈ వీడియో చూసిన వాళ్ళు కానీ, ఈ మీడియా పోస్ట్ చూసిన వాళ్ళు కానీ, ఎవరైతే చూసి మా హాస్పిటల్కి వచ్చి గ్లకోమా స్క్రీనింగ్ చేయించుకుందాం అనుకుంటున్నారు అని మాతో చెప్తే మేము ఫ్రీగా వాళ్ళకి గ్లకోమా స్క్రీనింగ్ చేసి వాళ్ళకి గ్లకోమా ఉందా లేదా అనేది నిర్ధారించడం జరుగుతుంది. తర్వాత ఎవరెవరికి గ్లకోమా సోకే అవకాశం ఉంటుంది అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి, లేకపోతే కన్నుకి ఏమైనా దెబ్బ తగిలిన వాళ్ళకి, లేదంటే ఫ్యామిలీలో ఎవరికైనా చూపు అనివార్య కారణాల్లో చూపు తగ్గిపోయి ఎందుకు చూపు తగ్గిపోయిందో తెలియని వాళ్ళకి, ఫ్యామిలీలో ఎవరికైనా గ్లోకోమా ఉందని తెలిసిన వాళ్ళకి, సో వీళ్ళందరూ ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్. తర్వాత స్టిరాయిడ్ మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళకి, లేదంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, వీళ్ళందరూ ఎవరంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నమాట. వీళ్ళందరికీ గ్లోకోమా ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అందరికీ గ్లోకోమా గురించి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ మంత్ అంతా గ్లోకోమా స్క్రీనింగ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు మా అక్షయ సూపర్ స్పెషాలిటీ I హాస్పిటల్లో గ్లోకోమా ఫ్రీగా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. మా దగ్గర అన్ని లేటెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అవి తాలూకా మెషిన్స్ ఉన్నాయి. ఓసిటీ ఆర్ఎన్ఎఫ్ఎల్ కానీ, విజువల్ ఫీల్డ్స్ కానీ, ఇంటిగ్రేటెడ్ మెషిన్ వైజాగ్లోనే ఫస్ట్ టైం ఓసిటీ ఆర్ఎన్ఎఫ్ఎల్ మరియు ఫీల్డ్స్ యొక్క ఇంటిగ్రేటెడ్ మెషిన్ ఉంది మా దగ్గర, which is imported from Optopol company. So అందరూ వచ్చి మీ ఈ గ్లోకోమా స్క్రీనింగ్ అది చేయించుకోగలరని కోరుతున్నాము. మీడియా మిత్రులందరికీ చాలా thanks వచ్చి న్యూస్ కవర్ చేసినందుకు.
ఇది టైమింగ్ ఏంటండి? ఈ వన్ మంత్
స్క్రీనింగ్ అది చేయించుకోవచ్చు.
ఇది మామూలుగా ప్రైస్ ఎంత అవుతుందండి మామూలుగా ఫ్రీ అయితే?
మామూలుగా అయితే ఈ మొత్తం స్క్రీనింగ్ టెస్ట్ ఇవన్నీ చేయించుకోవడానికి ఒక 5,000, 5,500, 6,000 దాకా అవుతుంది. మీకు ఆ స్క్రీనింగ్ అంతా మేము ఫ్రీగా చేయడం జరుగుతుంది. కేవలం మీరు చేయాల్సిందల్లా ఏంటంటే గ్లోకోమా స్క్రీనింగ్ చేయించుకుంటాం మేము, ఇలా ఈ న్యూస్ ద్వారా చూసి వచ్చాము అని మాకు చెప్తే చాలు. ఇదంతా ఏంటంటే గ్లోకోమా అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం మాత్రమే. సో ఈ స్క్రీనింగ్ అది చేయడం జరుగుతుంది. సో అందరూ వచ్చి మీ ఈ ఫెసిలిటీని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.